ఈరోజు మనం విశిష్టాద్వైత సిద్ధాంతం గురించి, అందులో చెప్పబడిన మోక్ష మార్గాల గురించి మాట్లాడుకుందాం. అంటే జన్మమరణ చక్రం నుంచి బయటపడటానికి ఏ ఏ దారులున్నాయని ఈ ఫిలాసఫీ చెప్తుందో చూద్దాం. మన చర్చకు ఆధారం ఒక మూల గ్రంథం. దీని ప్రకారం మనం అడగబోయే ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం వంటి మామూలుగా చెప్పే మార్గాలతో పోలిస్తే ప్రపత్తి అంటే దేవుడికి పూర్తిగా లొంగిపోవడం, శరణు కోరడమనేది మరి అది చాలా సులభం కాబట్టి, అందరూ చేయగలిగేది కాబట్టి దానికి ఏదైనా ప్రత్యేక స్థానముందా? అదే ముఖ్య మార్గమా? నేను ఈ మూలం ఆధారంగా ఏమంటానంటే,
అవును. ప్రపత్తి మార్గానికి దాని సులభత్వం వల్ల, అందరూ ఆచరించగలగడం వల్ల ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందని వాదిస్తాను. నేను కూడా ఇదే మూల గ్రంథాన్ని చూస్తూ ప్రపత్తి ముఖ్యమే, కాదనడం లేదు. కాని కర్మ, జ్ఞాన, భక్తి యోగాలకు కూడా వాటి వాటి స్థానం, వాటి లోతు ఉన్నాయని, మరి ప్రపత్తి అనేది అన్నిటికీ బదులుగా కాకుండా కొన్నిసార్లు వాటికి సహాయకంగా లేదా బహుశా అందరికీ అవసరమైన ఒక బేస్లాగా పనిచేస్తుందేమో అని విశ్లేషిస్తాను.
నా వాదనను కొంచెం వివరిస్తాను. చూడండి, ఈ పుస్తకంలోనే ఉంది. భక్తియోగం లాంటివి చెయ్యాలంటే కొన్ని రూల్సున్నాయి, అర్హతలు కావాలి. అంటే ఆ వర్ణాశ్రమ ధర్మాలు పాటించాలి, యోగా చెయ్యాలి, వేదాలు చదవాలి, ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ పాటించాలంటే చాలా పట్టుదల కావాలి, శారీరకంగా మానసికంగా శక్తి ఉండాలి. కొన్నిసార్లు సోషల్ స్టేటస్ కూడా అవసరం కావచ్చు. మరివన్నీ ఈ రోజుల్లో అందరికీ సాధ్యమా? చెప్పలేం. కానీ దీనికి భిన్నంగా ప్రపత్తి లేదా శరణాగతిని తీసుకుంటే దీనికిలాంటి కష్టమైన రూల్స్ గాని క్వాలిఫికేషన్స్ గాని ఏమీ అక్కర్లేదని ఈ పుస్తకం నొక్కి చెప్తున్నట్టుంది. కేవలం నా వల్ల కాదు, నువ్వే కాపాడు అనే బాధ, గట్టి నమ్మకం ఉంటే చాలట. అలాగే ఆచార్యాభిమానం అంటే గురువునే దేవుళ్లాగా నమ్మి ఆయన దయతో దేవుణ్ణి చేరడం, ఇది కూడా చెప్పారు. ఈ ప్రపత్తి, ఆచార్యాభిమానమనేవి కులం, మతం, జెండర్, చదువు, డబ్బు, ఆరోగ్యం ఇలాంటి తేడాలేవీ లేకుండా ఎవరైనా సరే ఫాలో అవ్వచ్చని ఈ మూలం చాలా క్లియర్గా చెప్తున్నట్టుంది. కాబట్టి నా ఉద్దేశమేంటంటే, ఇవి ముఖ్యంగా ప్రపత్తి మోక్షానికి చాలా డైరెక్ట్, చాలా సులభమైన, అందర్నీ కలుపుకుపోయే ఉపాయం. అంటే తిరుగులేని సాధనం అన్నమాట. ఇది దేవుడి దయమీద ఆధారపడ్డ మార్గం.
మీరు చెప్పిన పాయింట్స్లో నిజముంది. ప్రపత్తి అందరికీ అందుబాటులో ఉండటమనేది గొప్ప విషయం. మూలంలో కూడా అది స్పష్టంగానే ఉంది, దాన్ని నేను కాదనట్లేదు. అయితే నేను దీన్ని కొంచెం వేరే యాంగిల్లో చూస్తున్నాను. ప్రపత్తి సులభమన్నంత మాత్రాన మిగతా మార్గాలు, అంటే కర్మ, జ్ఞాన, భక్తియోగాలు, వాటి ప్రాముఖ్యత, వాటి డెప్త్ తగ్గిపోతుందని నేను అనుకోవట్లేదు. చూడండి, ఇదే మూలగ్రంథంలో కర్మయోగం, ఫలితం ఆశించకుండా పనిచేయడం, జ్ఞానయోగం, ఆత్మ గురించి తెలుసుకోవడం, ఇంకా ముఖ్యంగా భక్తియోగం, వీటిని కూడా మోక్ష సాధన మార్గాలుగా చాలా వివరంగా, గౌరవంగా చెప్పారు. కర్మ, జ్ఞానయోగాలు మనసును శుద్ధి చేయడానికి, ఆత్మజ్ఞానానికి బేస్ లాంటివని అన్నారు. ఇక భక్తియోగం విషయానికొస్తే అది కష్టమైన మార్గమే, డౌట్లేదు. దానికి చాలా సాధన కావాలి, కంటిన్యూస్గా ధ్యానం చేయాలి, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలి, నిజమే. కానీ దాని ద్వారా దేవుడితో ఏర్పడే కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా, జ్ఞానంతో కూడినదిగా, ప్రేమగా ఉంటుందని చెప్పారు. భక్తిలో కేవలం ఎమోషన్ కాదు, నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అని చెప్పడానికే. స్వరూపం, జీవాత్మ నిజస్వరూపం, పరస్వరూపం, పరమాత్మ స్వరూపం, గుణాలు, ఉపాయస్వరూపం, మోక్ష సాధనం, పురుషార్థ స్వరూపం, అసలు గోల్ మోక్షం, విరోధి స్వరూపం, మోక్షానికి అడ్డంకులు. ఈ 5 విషయాలు, అంటే అర్ధపంచకం అంటారు, వాటి జ్ఞానం భక్తియోగానికి కంపల్సరీ అని కూడా మూలంలో ఉంది. ఈ నాలెడ్జ్ దేవుడి మీద నమ్మకాన్ని, ప్రేమను స్ట్రాంగ్ చేస్తుంది. అంతేకాదు, భక్తియోగంలో భాగంగా ఉపాసన కోసం 32 రకాల బ్రహ్మ విద్యలు, అంటే దేవుడి గుణాలను ధ్యానించే స్పెసిఫిక్ మెడిటేషన్ టెక్నిక్స్ ఉపనిషత్తుల్లో చెప్పినవి ఉన్నాయని కూడా మెన్షన్ చేశారు. ఇదంతా చూస్తే భక్తి మార్గానికి ఒక స్ట్రక్చర్, డీప్ ఫిలాసఫీ, ఒక పద్ధతి ఉన్నాయని అర్థమవుతోంది. కాబట్టి ప్రపత్తి అనేది ముఖ్యమైనదే, బహుశా అందరికీ అవసరమైన బేసిక్ ఫెయిత్ లేదా ఎమర్జెన్సీలో ఒక ఉపాయం కావచ్చు. కానీ క్వాలిఫికేషన్, పట్టుదల, జ్ఞానం కావాలనుకునేవాళ్లు చేసే భక్తియోగం లాంటి మార్గాల వాల్యూని, దాని ద్వారా వచ్చే కంప్లీట్ అనుభవాన్ని ఇది తగ్గించదని నా అభిప్రాయం. బహుశా ప్రపత్తి అనేది వేరే యోగాలకు ఒక ఫౌండేషన్ లాగానో లేదా వాటికి హెల్ప్ చేసేదిగానో ఉంటుందేమో, కానీ వాటిని పూర్తిగా పక్కన పెట్టేయదు.
మీరు చెప్పింది నిజమే. భక్తియోగానికి లోతైన ఫిలాసఫీ అర్థం చేసుకోవడం, ఆ అర్ధపంచక జ్ఞానం, బ్రహ్మ విద్యల సాధన, ఇవన్నీ అవసరమనేది కరెక్టే. కానీ నా దృష్టిలో ఇక్కడే ప్రపత్తి యొక్క గొప్పతనం ఇంకా బాగా తెలుస్తుంది. దాని అసలు స్ట్రెంత్ ఏంటి? అందరికీ అందుబాటులో ఉండటమే కదా. మోక్షమనేది ఏదో కొద్దిమంది పండితులకో, గొప్ప గొప్ప యోగులకో, పెద్ద కులాల వాళ్లకో మాత్రమే కాదు. ఏ శాస్త్రం తెలియని, కఠినమైన సాధనలు చెయ్యలేని మామూలు మనిషికి, బలహీనుడికి కూడా దొరికేలా చేయడమే ప్రపత్తి మార్గం యొక్క అట్రాక్షన్, దాని గ్రేట్నెస్ అని ఈ మూలం పదే పదే చెప్తున్నట్టనిపిస్తుంది నాకు. భక్తియోగానికి వర్ణాశ్రమ ధర్మాలు, అష్టాంగ యోగ నియమాలు లాంటి క్వాలిఫికేషన్స్ కావాలి. కాని ప్రపత్తికి సర్వాధికారః అంటే అందరికీ అధికారముంది అని క్లియర్గా చెప్పారు. ఇది మోక్షమార్గాన్ని అందరికీ అందుబాటులోకి తేవడం లాంటిది.
దేవుడి దయ అందరిమీద ఒకేలా ఉంటుంది. దాన్ని పొందడానికి కావాల్సింది గొప్ప చదువు కాదు, బాధ, నేనేమీ చెయ్యలేను అనే భావన, పూర్తి నమ్మకం మాత్రమే అని ప్రపత్తి చెప్తోంది. సౌలభ్యమంటే లోతు లేకపోవడం కాదు, అది దేవుడి కరుణకు నిదర్శనం.
నేను సౌలభ్యాన్ని తక్కువ చేయట్లేదు, అది ప్రపత్తిలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం. కాని మీరన్నట్టు సౌలభ్యమంటే లోతు లేదని కాదు అని ఒప్పుకుంటూనే, మరి సౌలభ్యం ఒక్కటే ఒక మార్గం ఎంత గొప్పదో చెప్పడానికి సరిపోతుందా అనే ప్రశ్నొస్తుంది. భక్తియోగం లాంటి వాటిల్లో ఉండే కఠినమైన సాధన, ఇంద్రియ నిగ్రహం, తపస్సు, కంటిన్యూస్ మెడిటేషన్, నాలెడ్జ్ సంపాదించడం, మీరు చెప్పిన ఆ అర్ధపంచక జ్ఞానం, బ్రహ్మవిద్యల ప్రాక్టీస్, ఇవన్నీ సాధకుల్లో స్టెప్ బై స్టెప్ ఒక మార్పు తెస్తాయి. ఇవి కేవలం మెంటల్ ఎక్సర్సైజులు కావు. అవి మన కాన్షియస్నెస్ని ప్యూరిఫై చేసి, ఎలివేట్ చేసి, భగవంతుడితో ఒక క్లియర్ కాన్షియస్ రిలేషన్షిప్ని ఏర్పరుస్తాయి. ఈ ప్రాసెస్లో వ్యక్తిగతంగా నేర్చుకునేది, భగవంతుడి గుణాలను అనుభవించేది ఎక్కువగా ఉంటుంది. కేవలం నా వల్ల కాదు, నువ్వే దిక్కు అని పూర్తిగా శరణువేడి దేవుడి దయకోసం ఎదురుచూడటం ద్వారా వచ్చే ఫలితం, దానికి కష్టపడి జ్ఞానం సంపాదించి ప్రేమను పెంచుకుని దేవుడితో కాన్షియస్గా మాట్లాడుతూ ఆయన లీలల్లో పాల్పంచుకుంటున్నామనే ఫీలింగ్తో చేరే స్థితికి, ఈ రెండిటి అంతిమ ఫలితం మోక్షమే అయినా ఆ ఎక్స్పీరియన్స్లో క్వాలిటేటివ్గా ఏదైనా తేడా ఉండదా? మూలంలో 32 బ్రహ్మవిద్యల గురించి చెప్పడం భక్తి మార్గం ఎంత పెద్దదో, ఎంత డీప్గా ఉంటుందో చూపిస్తుంది. సౌలభ్యం ఇంపార్టెంటే, కాదనను. కాని భగవంతుడిని అనుభవించడంలో లోతు, తీవ్రత, జ్ఞానంతో కూడిన ఆనందం కూడా అంతే ముఖ్యం కదా?
మీరు లోతు, అనుభవ తీవ్రత, కాన్షియస్ రిలేషన్షిప్ అంటున్నారు. అయితే ప్రపత్తి అంటే కేవలం సైలెంట్గా ఏమీ చెయ్యకుండా ఉండటం కాదు కదా? అది కూడా ఒక రకమైన తీవ్రమైన మెంటల్ స్పిరిచువల్ సాధనే. తన సొంత ప్రయత్నాల మీద, అహంకారం మీద నమ్మకం పూర్తిగా పోయి, దేవుడే రక్షకుడు, ఆయనే దారి అనే గట్టి నిర్ణయానికి రావడం, మొత్తం భారం ఆయన మీద వేసి టెన్షన్ లేకుండా ఉండటం, ఇది చెప్పినంత సులభం కాదు. దీనికి కదలని నమ్మకం, వేరే దారి లేదనే భక్తి, తీవ్రమైన అంకిత భావం కావాలి. ఇది కూడా ఒక రకమైన ఇంటెన్స్ ఇంటర్నల్ ప్రాక్టీసే. ఇక ఈ మార్గాల మధ్య కనెక్షన్ గురించి ఆలోచిస్తే నాకేమనిపిస్తుందంటే, ఈ మూలం ప్రపత్తిని చాలా చోట్ల ఒక ఇండిపెండెంట్ దారిగానే చూపిస్తున్నట్టుంది. ప్రపత్తి అయితే అందరికీ సులభం, ఇందులో అందరికీ అధికారముంది అని చెప్పడం, భక్తి మార్గానికి అధికారం లేనివాళ్లు కూడా ప్రపత్తితో ఖచ్చితంగా మోక్షం పొందొచ్చు అని చెప్పడం, ఇవన్నీ చూస్తే ప్రపత్తి తనంతట తానుగా వేరే వాటితో సంబంధం లేకుండా కూడా పనిచేయగల ఒక కంప్లీట్ మార్గమనిపిస్తుంది. ముఖ్యంగా కష్టకాలంలో లేదా వేరే యోగాలు చెయ్యలేని టైంలో ఇది మెయిన్ డైరెక్ట్ సాధనంగా పనిచేస్తుంది.
ప్రపత్తిలో ఉండే ఆ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ని, నమ్మకం యొక్క ప్రాముఖ్యతని నేను గుర్తిస్తున్నాను. అది ఊరికే సోమరితనం కాదు.
అయితే ఈ మార్గాల మధ్య సంబంధం విషయంలో మీరన్నట్టు కొన్ని చోట్ల ఇండిపెండెంట్గా కనిపించినా, విశిష్టాద్వైతంలో సాధారణంగా కర్మయోగం, ఫలితమాశించకుండా పని, తర్వాత జ్ఞానయోగం, ఆత్మజ్ఞానం, ఆ తర్వాత భక్తియోగం, దేవుడి మీద ప్రేమ. ఇలా ఒక న్యాచురల్ ఆర్డర్, ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కూడా చెప్తారు కదా. కర్మయోగం మనస్సుని క్లీన్ చేస్తుంది, జ్ఞానయోగం ఆత్మస్వరూపాన్ని, దేవుడితో దానికున్న సంబంధాన్ని తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఈ రెండూ సెట్ అయ్యాక భక్తియోగం, అంటే దేవుడి మీద కంటిన్యూస్గా ప్రేమ ఈజీగా, స్ట్రాంగ్గా వస్తుందంటారు. మరి ఈ ప్రాసెస్లో ప్రపత్తి స్థానం ఎక్కడ? అది ఈ మూడింటికి ఒక ఆల్టర్నేటివా? అంటే ఈ కష్టమైన మెట్లన్నీ ఎక్కకుండా డైరెక్ట్గా పైకి తీసుకెళ్లే లిఫ్ట్ లాంటిదా? లేక అన్నింటికీ, అంటే కర్మ, జ్ఞాన, భక్తియోగాల అన్నింటికీ కావాల్సిన బేస్ లాంటిదా? నేను చేస్తున్నాను అనే ఫీలింగ్ లేకుండా కర్మ చేయడం కర్మయోగం. నేను స్వతంత్రుణ్ణి కాదు, దేవుడికి చెందినవాడిననే జ్ఞానం జ్ఞానయోగం. నా ప్రయత్నం కాదు, దేవుడి దయవల్లే అనే ఫీలింగ్తో ప్రేమించడం భక్తియోగం. వీటన్నిట్లోనూ ఒక రకమైన శరణాగతి భావం లోపల ఉండాలి కదా. ఆ యాంగిల్లో చూస్తే ప్రపత్తి అనేది ఒక స్పెషల్ మార్గమే అయినా అది వేరే మార్గాలకు ఆపోజిట్ కాకుండా వాటికి ఆత్మలాగా సపోర్టుగా ఉంటూ ఒకదానికొకటి హెల్ప్ చేసుకునేలా కూడా ఉండొచ్చు. అంటే ప్రపత్తి లేని భక్తిలో అహంకారం ఉండొచ్చు, ప్రపత్తి లేని జ్ఞానం డ్రై నాలెడ్జ్గా మిగిలిపోవచ్చు.
మీరు చెప్పిన పాయింట్, ప్రపత్తి వేరే యోగాలకు ఫౌండేషనా లేక ఆత్మలాంటిదా అనేది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. అది ప్రపత్తి ఇంపార్టెన్స్ని ఇంకా పెంచుతుంది కూడా. అయితే ఇదే మూలంలో ఆచార్యాభిమానం గురించి కూడా స్పెషల్గా చెప్పారు. ఆచార్యాభిమానమంటే మంచి గురువు మీద పూర్తి నమ్మకం కలిగి ఉండటం. ఇది కూడా మోక్షం పొందడానికి ఒక సులభమైన మార్గమని వీరి నమ్మకం అని క్లియర్గా ఉంది. ఇది కూడా ప్రపత్తికి చాలా దగ్గర సంబంధమున్న ఐడియానే. ఇక్కడ సాధకుడు డైరెక్ట్గా దేవుడి దగ్గరికి కాకుండా దేవుడి రూపంగా భావించే తన గురువుకే పూర్తిగా శరణు అంటాడు. ఆయన దయ, గైడెన్స్ మీద ఆధారపడతాడు. ఇది కూడా ఎలాంటి కష్టమైన శాస్త్రాలు చదవడం, యోగాలు చేయడం అవసరం లేని, కేవలం గురువు మీద గట్టి నమ్మకం, ప్రేమ, వినయం మీద బేసైన మార్గంలాగే ఉంది. ఇది కూడా ప్రపత్తిలాగే అందరికీ, ముఖ్యంగా శాస్త్రజ్ఞానం లేని వాళ్లకి అందుబాటులో ఉండే యూనివర్సల్ మార్గమే. ఇది కూడా ప్రపత్తిలాగే భగవంతుడి దయను గురువు ద్వారా ప్రధానంగా చేసుకున్న మార్గమే కదా?
అవును, ఆచార్యాభిమానం కూడా విశిష్టాద్వైతంలో యాక్సెప్ట్ చేయబడిన ఇంపార్టెంట్ మోక్ష మార్గమే. దాన్ని చరమోపాయం అని కూడా అంటారు. అయితే ఇక్కడొక చిన్న పాయింట్ గమనించాలి. గురువు మీద పూర్తి నమ్మకంతో శరణు పొందాక ఆ గురువు శిష్యుడికి తర్వాత ఏ దారి చూపిస్తాడు?
గురువు దయగలవాడే, కాని ఆయన శిష్యుడి యొక్క నేచర్, ఎలిజిబిలిటీ, బ్యాక్గ్రౌండ్, కెపాసిటీ చూసి దానికి తగ్గట్టే కదా గైడ్ చేస్తాడు. ఒకవేళ శిష్యుడికి కర్మ, జ్ఞాన, భక్తియోగాలు చేసే శక్తి, ఇంట్రెస్ట్ ఉంటే ఆచార్యుడు వాటినే చెప్పి ఆధార్లో నడిపించవచ్చు. ఆ సాధనలన్నీ గురువు సేవగా, భగవంతుడి సేవగా చేయమని చెప్పవచ్చు. అంటే ఆచార్యాభిమానమనేది మోక్షానికి దారితీసే ఒక ప్రాసెస్ని స్టార్ట్ చేస్తుంది, ఒక సేఫ్టీ నెట్లా పనిచేస్తుంది. కానీ అది కంపల్సరీగా వేరే సాధన మార్గాలన్నిటినీ పక్కన పెట్టేస్తుందని, వాటిని అనవసరం చేస్తుందని చెప్పలేం. బహుశా గురువు శిష్యుడికి అవసరమైన సాధనలు చేయిస్తూ వాటితో పాటు శరణాగతి తత్వాన్ని, గురుభక్తిని కూడా నేర్పిస్తాడు. కాబట్టి ఆచార్యాభిమానం అనేది వేరే మార్గాలకు హెల్ప్ఫుల్గా, గైడ్లాగా, వాటిని ఈజీ చేసే సాధనంగా పనిచేస్తుందని కూడా అనుకోవచ్చు. అది భక్తియోగం లాంటి వేరే మార్గాలను తీసేయకుండా వాటికొక భద్రతను, కరెక్ట్ డైరెక్షన్ను ఇస్తుంది.
ఇక ఫైనల్గా ఈ మార్గాల ద్వారా వచ్చే లాస్ట్ రిజల్ట్ అంటే మోక్షం యొక్క స్వభావం గురించి ఆలోచిద్దాం. ప్రపత్తి మార్గం యొక్క ఒక ముఖ్య లక్షణం ఏంటంటే దాని ద్వారా వచ్చే మోక్షం డైరెక్ట్గా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఈ శరీరం పోయిన వెంటనే పూర్తిగా లభిస్తుందని ఈ మూలం గట్టిగా చెప్తున్నట్టు అనిపిస్తుంది. ప్రపత్తి వల్ల శరీరం పోయిన తర్వాత ఫలితం పక్కా అని చెప్పడం దీన్నే సూచిస్తుంది. వేరే యోగాలలాగా మళ్లీ పుట్టడం లాంటివి ఉండవని. ప్రపన్నుడు ఈ బాడే వదిలేసిన వెంటనే నిత్యవిభూతి అయిన వైకుంఠానికి వెళ్లి భగవంతుడి సేవలో ఉంటాడని ఒక గట్టి నమ్మకం కనిపిస్తుంది. ఇది ప్రపత్తి మార్గం రిజల్ట్ ఎంత త్వరగా, ఎంత ఖచ్చితంగా వస్తుందో చూపిస్తుంది కదా.
అవును, ఫలితం గ్యారంటీ, శరీరం పోగానే వెంటనే వస్తుంది అని చెప్పడం ప్రపత్తి మార్గానికి ఉన్న గొప్ప అట్రాక్షన్. అది నిజమే. అయితే ఇక్కడ నాదొక ఫిలసాఫికల్ క్వశ్చన్. కష్టమైన భక్తియోగాల ద్వారా శాస్త్రజ్ఞానం సంపాదించి అర్ధపంచకం, ఉపనిషత్తుల్లో చెప్పిన 32 బ్రహ్మవిద్యలను నేర్చుకొని కంటిన్యూస్ మెడిటేషన్తో దేవుడి గొప్ప గుణాలను అనుభవిస్తూ ఆయనతో ఒక డీప్, ప్రేమతో కూడిన జ్ఞానంతో కూడిన లైవ్లీ రిలేషన్షిప్ ఏర్పరుచుకొని మోక్షం పొందినప్పుడు కలిగే అనుభవం, ఆ కాన్షియస్నెస్ స్టేట్, కేవలం పూర్తిగా శరణాగతి చేసి తన వల్ల కాదు అని ఒప్పుకొని దేవుడి కరుణ కోసం బాధతో ఎదురుచూసి పొందే మోక్ష అనుభవం, ఈ రెండూ క్వాలిటేటివ్గా అంటే గుణాత్మకంగా ఒకేలా ఉంటాయా? అంతిమ లక్ష్యం వైకుంఠం చేరడం, భగవంతుడి సేవ ఒకటే కావచ్చు, అందరూ అక్కడ సమానంగా భగవంతుణ్ణి సేవిస్తారు అని సిద్ధాంతం చెప్తుంది.
కానీ ఆ స్థితికి చేరిన జర్నీలో ఉన్న తేడా, ఆ జర్నీలో సంపాదించిన జ్ఞానం, అనుభవం, సంస్కారం ఇవి ఆ మోక్షస్థితిలో అనుభవించే చైతన్యంలో, భగవంతుడితో ఉండే సంబంధంలో ఏదైనా చిన్న తేడాను కలిగిస్తాయా? మూల గ్రంథం ఈ ప్రశ్నకు డైరెక్ట్గా ఆన్సర్ ఇవ్వకపోయినా భక్తియోగం గురించి అంత వివరంగా, కాంప్లెక్స్గా వర్ణించడం, దానికవసరమైన తీవ్రమైన జ్ఞానం, సాధనా ప్రక్రియలు చూస్తే ఆ మార్గంలో పర్ఫెక్షన్ సాధించిన వాళ్లకు కలిగే భగవదనుభూతి చాలా డీప్గా, ప్రత్యేకంగా ఉండొచ్చనే ఆలోచనకు ఛాన్సిస్తుంది. టార్గెట్ ఒకటే అయినా ఆ టార్గెట్ని రీచ్ అయిన వాళ్ల అనుభవ సంపదలో తేడా ఉండవచ్చా అనేది ఆలోచించాల్సిన విషయం.
ముగింపుగా చెప్పాలంటే ఈ మూల గ్రంథం ఆధారంగా నా విశ్లేషణ ఏంటంటే, విశిష్టాద్వైతంలో ప్రపత్తి మార్గానికి ఒక ప్రత్యేకమైన కేంద్ర స్థానముందని క్లియర్గా తెలుస్తోంది. కఠినమైన రూల్స్, పుట్టుకతోనో శక్తితోనో వచ్చే స్పెషల్ క్వాలిఫికేషన్స్ అవసరం లేని, కేవలం దేవుడి అంతులేని కరుణ, ప్రేమ, సులభంగా అందుబాటులో ఉండే గుణాలపై ఆధారపడిన మనుషులందరికీ అందుబాటులో ఉండే ఒక మెయిన్ డైరెక్ట్ మోక్ష మార్గంగా ఇది కనిపిస్తోంది. ముఖ్యంగా వేరే యోగ మార్గాలు ఫాలో అవ్వడానికి శక్తి, సామర్థ్యం లేదా అధికారం లేని వాళ్ళకి ఇది దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం, ఆశాకిరణం.
నా వైపు నుంచి ముగింపుగా ప్రపత్తి మార్గం యొక్క సౌలభ్యము, అందరికీ అందుబాటులో ఉండటం, దయకే ప్రాధాన్యత ఇవ్వడం అనేది మూలంలో డౌట్ లేకుండా క్లియర్గా నొక్కి చెప్పబడినప్పటికీ, అదే సమయంలో కర్మ, జ్ఞాన, భక్తియోగాలను కూడా అంతే వివరంగా, గౌరవంగా వివరించడం, ముఖ్యంగా భక్తియోగానికి సంబంధించిన డీప్ నాలెడ్జ్, అర్థపంచకం, బ్రహ్మవిద్యలు గురించి మళ్ళీ మళ్ళీ చెప్పడం, అలాగే ఆచార్యాభిమానమనే ఇంకో మార్గాన్ని కూడా చేర్చడం చూస్తే విశిష్టాద్వైతంలో మోక్షానికి ఒకే ఒక్క బెస్ట్ మార్గమని డిసైడ్ చేయడం కంటే బహుశా దేవుడు తన దయతో రకరకాల ఎలిజిబిలిటీస్, నేచర్స్ ఉన్న జీవుల కోసం ఒక మల్టీఫేజ్డ్ అప్రోచ్ని ఏర్పాటు చేశాడని అనిపిస్తుంది. ప్రపత్తి అన్ని మార్గాలకు కావాల్సిన ఫౌండేషన్ లేదా అందరికీ అందుబాటులో ఉన్న ఒక ఈజీ వే కావచ్చు, కానీ దానితోపాటు భక్తిలాంటి వేరే మార్గాలు కూడా వాటి స్పెషల్ ఇంపార్టెన్స్ని, డెప్త్ని కలిగి ఉండి కొన్నిసార్లు ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటాయని లేదా క్వాలిఫైడ్ అయిన వాళ్లకి అవి ఇంకా గొప్ప అనుభవాన్నిస్తాయని అనుకోడానికి స్ట్రాంగ్ రీజన్స్ కనిపిస్తున్నాయి.
విశిష్టాద్వైతంలో మోక్ష సాధనా మార్గాలకు సంబంధించి ఈ వేర్వేరు పాయింట్ ఆఫ్ వ్యూస్ని, వాటి మధ్య ఉన్న చిన్న చిన్న తేడాలను చూడటం వల్ల ఈ సిద్ధాంతం ఎంత లోతైనదో, అది మనుషుల స్వభావంలో ఉండే తేడాలను ఎంత బాగా అర్థం చేసుకుందో మనకు తెలుస్తుంది.
నిజమే, ఏ మార్గం గొప్పది అని తేల్చడం కంటే అసలు భగవంతుణ్ణి చేరడానికి ఇన్ని దారులున్నాయని తెలుసుకోవడం, వాటి మధ్య ఉండే కాంప్లెక్స్, కొన్నిసార్లు ఒకదానిపై ఒకటి ఆధారపడే సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయడమే ముఖ్యం. ఈ మూల గ్రంథంలో ఇంకా తెలుసుకోవడానికి, లోతుగా ఆలోచించడానికి, మెడిటేట్ చేయడానికి ఎన్నో విషయాలున్నాయని ఈ చర్చ క్లియర్గా చూపిస్తోంది.